పేరుతో కోట్లు కొల్లగొట్టిన Meta Fund నిర్వాహకుడు లోకేష్ ను కరీంనగర్ సిటీ పోలీసులు అరెస్టు చేశారు. లక్ష పెడితే మూడు లక్షలు వస్తాయంటూ మధ్యతరగతి ప్రజలకు ఆశ కల్పించి నకిలీ యాప్ ద్వారా వేల కోట్లు దోచుకున్న సంగతి తెలిసిందే. తాను క్రియేట్ చేసిన యాప్ ద్వారా యూబీసీ కాయిన్ సృష్టించి అధిక లాభం వస్తాయని ప్రజలను తప్పుదోవ పట్టించాడు. అనంతరం యాప్ మూసివేసిన లోకేష్ గత కొన్ని రోజులుగా తప్పించుకొని తిరుగుతున్నాడు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. త్వరలో ఈ కేసును ఈడీకి అప్పచెప్పనున్నారు. ఇక Meta Fund లో ఇన్వెస్ట్ చేసి టూర్లు వెళ్లిన ప్రభుత్వ ఉద్యోగులపై కూడా చర్యలు చేపడతామని కరీంనగర్ సిపి గౌస్ అలాం తెలిపారు. కేసును పూర్తి స్థాయిలో విచారించి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూస్తామంటున్న కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలాంతో మా ప్రతినిధి Praveen Kumar face to face.
Karimnagar జిల్లా అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అయితే మెటా ఫండ్ రూపంలో బీదలను మరియు మధ్యతరగతి కుటుంబాలను దోచుకున్నటువంటి ఆ లోకేష్ ను ఎట్టకేలకు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అదేవిధంగా లక్ష పెడితే మూడు లక్షలు వస్తాయని చెప్పేసి నమ్మించి దాదాపు నాలుగు వందల యాభై మందిని చైన్ సిస్టమ్ ద్వారా ఇక్కడ కరీంనగర్ జిల్లాలో మోసం చేసినట్టయితే తెలుస్తున్నది. అయితే మనతో పాటు ఆ కరీంనగర్ సిపి గారు మనతో ఉన్నారు. సిపి గారితో మాట్లాడదలుచుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం. సో ఈ కేసులో ఆల్రెడీ కరీంనగర్ డిస్టిక్లో టూ కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయింది, Karimnagar two town, Karimnagar rural పిఎస్లో. ఇంతకుముందు టోటల్ సెవెన్ అక్యూజ్లో సిక్స్ అక్యూజ్కి ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. And today main accused Lokeshwar Rao has been arrested. ఇతనికి ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ ఉన్న టూ కేసులు కూడా ఉంది, ఇంకా మిగతా జగిత్యాలలో ఉన్న కేసెస్లో కూడా ఉన్నాయి. So on interrogation we got to know that ఇతను ఫేక్ యాప్ క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసిన తర్వాత he conducted lot of events, mainly five events. ఇది ప్రచారం చేయడానికి, ప్రపగండా చేయడానికి షామీర్పేటలో, గోవాలో, దుబాయ్, సింగపూర్ అండ్ థాయిలాండ్ ఈ ప్లేసెస్లో he conducted events. Even sponsor కూడా చేశారు వాళ్ళకి టికెట్స్ అండ్ అకామిడేషన్. ఇన్వెస్టర్స్ ఇది చూసి they got convince that ఇది ఇన్వెస్ట్ చేస్తే ఈజీ మనీ వస్తుంది. మెయిన్ మోడస్ ఆపరండి ఏంటి అంటే one percent per day rate of return ఉంటాయి కాబట్టి తొందరగా త్రీ మంత్స్లో డబ్బు డబల్ అవుతుంది. ఈ ఉద్దేశంతో ప్రచారం చేశారు. దీనివల్ల చాలా మంది గ్రీడ్ వల్ల ట్రాప్ అయ్యారు. ఇది కాకుండా multi level marketing fraud M O కూడా ఉంది, పాంజీ స్కీమ్ లాగా. దీంట్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ రెఫర్ చేస్తే, వాళ్ళకు రెఫర్ చేసిన ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేస్తే అక్కడ నుంచి కొన్ని కమిషన్ అమౌంట్ కూడా వస్తుంది. సో ఇట్లా కూడా చాలా మందికి commission amount in form of Meta Pro Fund coins కూడా వచ్చినాయి. సో దీంట్లో total we are identifying four fifty victims వరకు ఉండవచ్చు, but lot of victims have not yet approached. మన దగ్గర పూర్తి డేటా కూడా లేదు అండ్ అక్యూజ్ దగ్గర కూడా పూర్తి విక్టిమ్ డీటెయిల్స్ డేటా లేదు. ఎందుకంటే it is in form of I D and password. So we are through this media we are requesting ఏమైనా విక్టిమ్ ఈ కేసులో ఉంటే ఖచ్చితంగా పోలీస్కి అప్రోచ్ చేయాలి.
We will ensure that you get justice in this case. In this further ఇంకా ఇన్వెస్టిగేషన్లో evidence we will be collecting. ఇంకా ఎవరికి ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము. ఇప్పటి వరకు one B M W car, thirty tola gold jewellery, some properties have been identified uh, which are which have been purchased from proceeds of crime. అన్ని సీజ్ చేసి ప్రాపర్టీ అటాచ్ చేసి మేము కోర్టులో డిపాజిట్ చేస్తాము. ఇది కాకుండా ఇంకా ప్రొసీడ్ ఆఫ్ క్రైమ్ యూజ్ చేసి మన రియల్ ఎసెట్స్ పర్చేస్ చేయడం ఉంటే అది కూడా మేము సీజ్ చేస్తాము. ఇంకా అదర్ అక్యూజ్కి ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది. Thank you.
ప్రస్తుతానికైతే ప్రజలకు అయితే ఒక భయం అయితే ఉన్నది పోలీసుల దగ్గర రావడానికి. అయితే టూర్లు వెళ్ళిన వాళ్ళు కూడా బడా బడా రాజకీయవేత్తలు కానీ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అది వాళ్ళ మీద చర్యలు ఉంటాయా ఉండయా అనేది కూడా సందేహంగా ఉన్నది.
ఈ ఫైవ్ ఎగ్జిబిషన్ ఏమైనా నేను చెప్పాను, దీంట్లో చాలా మంది వెళ్ళారు. దీంట్లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే through media that lot of government employees and even police officers have also participated. ఇట్లా ఉంటే మన నోటీస్ లో ఇప్పటి వరకు రాలేదు. Still we are interrogating the accused. As a victim వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే there is no problem, invest చేయవచ్చు. బట్ వాళ్ళకి కూడా కమిషన్ ఏమైనా అమౌంట్ వచ్చి ఉంటే are there involve ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా అక్యూజ్ పేరులో మేము మెన్షన్ చేస్తాము, అరెస్ట్ చేస్తాము. బట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళ మీద కండక్ట్ రూల్స్ కూడా ఉంటాయి. సో ఏమైనా కండక్ట్ రూల్ వైలేషన్ ఉంటే, ఎస్పెషల్లీ మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ లో ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే, కండక్ట్ రూల్ వైలేషన్ వైలేషన్ ఉంటే వాళ్ళ మీద కూడా మేము రిపోర్ట్ పంపిస్తాం డిసిప్లిన్ యాక్షన్ కోసం.
ప్రస్తుతానికైతే ముప్పై కోట్లు అయితే అందాజ అయితే తెలిసింది తెలుస్తున్నది. అయితే ఇంకా బడ్జెట్ అంటే మామూలుగా ఎక్కడ అయితే పెట్టు డబ్బు పెట్టుంటారు అనే ఇన్ఫర్మేషన్ అనేది తెలిసే అవకాశం ఉన్నదా?
ఎస్, because పూర్తిగా ఇంటరాగేషన్ కంప్లీట్ కాలేదు. ఇంకా పోలీస్ కస్టడీలో ఇంకా ఇంటరాగేట్ మేము చేస్తాము. ఇంకా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ ఐడెంటిఫై చేసి త్రూ that means ఏమైనా రియల్ ఎస్టేట్ ఐడెంటిఫై అయితే ఆ ప్రొసీడర్స్ ఆఫ్ క్రైమ్ యూస్ చేసి they would have purchase any gold jewellery or invested in some land or plot or some వేరే బ్యాంక్ అకౌంట్లో బేనామీలో ఉండవచ్చు. ఇట్లా అన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత మనకి ఫుల్ డీటెయిల్స్ వస్తాయి.
అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే ఎవరైతే బాధితులు బాధితులు ఉన్నారో వారైతే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్టయితే పూర్తి ఎంక్వైరీ ద్వారా ఎక్కడైతే డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేశారో అక్కడ నుండి న్యాయపరంగా రాబడడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరు ఈ కేసులో ఉన్నా కానీ వారిని వదిలి వదిలిపెట్టే అవకాశం అయితే లేదు అని చెప్పేసి అయితే సిపి గారు తెలియజేశారు. కేవలం సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.